గుడ్ మార్నింగ్, నేను యమున. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. Montha తీవ్ర తుఫాన్ తీరం దాటింది. మచిలీపట్నం కాకినాడ మధ్య నరసాపురం సమీపంలో రాత్రి 11:30 నుంచి 12:30 మధ్య తీరాన్ని దాటిందని ఐఎండీ తెలిపింది. రానున్న 6 గంటల్లో తుఫాన్ బలహీనపడనుంది. తీరం దాటిన క్రమంలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. తీరంలో ఉవ్వెత్తున అలలు ఎగిసిపడుతున్నాయి. తుఫాన్ ప్రభావంతో ఈదురుగాలులు భారీగా వీస్తున్నాయి. Montha తుఫాన్ తీరం దాటిన నేపథ్యంలో ఇవాళ కోస్తాంధ్ర, తెలంగాణలోని అన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ను జారీ చేశారు. ఉత్తర వాయువ్యంగా తెలంగాణ మీదుగా Montha పయనిస్తోంది. ఇవాళ మధ్యాహ్నానికి ఛత్తీస్గఢ్ వద్ద Montha బలహీనపడనుంది. Montha తుఫాన్ తీరం దాటినా గాలుల ప్రభావం కొనసాగుతూనే ఉంది. గంటకు 85 నుంచి 95 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు కొనసాగుతున్నాయి. తీరం దాటిన సమయంలో గంటకు 12 కిలోమీటర్ల వేగంతో Montha కదిలింది. Montha తుఫాన్ ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురవనున్నాయి. రాగల 24 గంటల్లో ఏపీ, తెలంగాణ, ఒడిశా, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో వర్షాలు కురవనున్నాయి. ఇవాళ ఏపీలోని 14 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, 8 జిల్లాలకు ఎల్లో అలర్ట్ను ఐఎండీ జారీ చేసింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. దీనిపై మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. రైట్ వాసు, చెప్పండి.
యమున, ఎట్టకేలకు తీవ్ర తుఫాను తీరం దాటింది. అంతా వాతావరణ శాఖ ఏ విధంగా అంచనేసిందో ఆ విధంగానే మొత్తం అంతా కూడా కాకినాడ సమీపంలోనూ మొత్తం కూడా ఆ తీరం సమీపంలో తీరం దాటింది. తీరం దాటిన సమయంలో ఏ విధంగా భారీ ఎదురుగాలులు ఉంటాయని చెప్పిందో అదేవిధంగా కూడా 90 నుంచి 110 గాలులతో, వేగమైన గాలులతో, ఎదురుగాలులతో మొత్తం కూడా కోనసీమ అంతా ఉభయ గోదావరి జిల్లాలో అతలాకుతలం అయిపోయింది. రాత్రి అంతా కూడా చాలా గ్రామాలకు, చాలా పట్టణాలకు కూడా విద్యుత్ సరఫరా కూడా నిలిపివేశారు. ముఖ్యంగా ఉత్తరాంధ్రపై పెద్ద ప్రభావం చూపనప్పుడు కూడా మొత్తం కోనసీమ, గోదావరి జిల్లాలపై అయితే ఈ తుఫాను ప్రభావం చాలా ఎక్కువ చూపించింది. దీని ప్రభావంతో ఆ రాత్రి చాలా ప్రాంతాల్లో కూడా చెట్లు కూలిపోవడం, మొత్తం కూడా విద్యుత్ స్తంభాలు మొత్తం పడిపోవడం జరిగింది. విశాఖ జిల్లాకు వస్తే డుమ్రి కూడా ఉమ్మడి జిల్లాలో అరకు దగ్గర డుమ్రి కూడా పట్టాలు ధ్వంసమయ్యాయి. కేకే లైన్ పట్టాలు ధ్వంసమయ్యాయి. దాన్ని పునరుద్ధరించే పనిలో ఉన్నారు. అదేవిధంగా యలమంచిలి దగ్గర హైవేపై చెట్లు పడిపోవడం జరిగింది, వాటిని కూడా తొలగించడం జరిగింది. అదేవిధంగా బీచ్ మొత్తం కూడా చాలా వరకు కూడా ముందుకు రావడం, అలలు భారీగా ఎగసిపడటం జరిగింది. ఎక్కడ కూడా మిగిలిన విశాఖలో ఎటువంటి విధ్వంసం కూడా చూపలేదు. ఎక్కువ కూడా మొత్తం మొత్తం కోనసీమ, కాకినాడ, గోదావరి జిల్లాలోనే అత్యధికంగా నష్టం చేకూర్చే పరిస్థితి ఏర్పడింది. రాత్రి నుంచి కూడా ప్రజలందరూ కూడా మొత్తం ఏం జరుగుతుందని బిక్కు బిక్కుమంటూ కూడా మొత్తం వేచి చూసే పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా మేలు చేసిందని చెప్పాలి. ఎందుకంటే హైవేపై రాత్రి 7 గంటల నుంచి కూడా రాకపోకలను నిలిపివేశారు. భారీ వాహనాలు ఎక్కడికక్కడ నిలిపేయడం వల్ల ఈ ఉధృతమైన గాలి అంటే విశాఖ నుంచి విజయవాడ దాకా వెళ్ళే మొత్తం వాహనాలన్నీ కూడా నిలిపేయడంతో చాలా వరకు కూడా వాళ్ళు సేవ్ అయ్యారు. ఎక్కడికక్కడ లారీలు పక్కనెట్టుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్ళారు. అదేవిధంగా ఈ తుఫాను కారణంగా లోతట్టు ప్రాంతాలు చాలా ప్రాంతాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాలు మునిగిపోవడం జరిగింది. విశాఖలో కూడా మొత్తం పెందుర్తి నియోజకవర్గంలోనూ, పరవాడ ప్రాంతంలోనూ, తదితర ప్రాంతాల్లో కూడా, రుషికొండ ప్రాంతంలో చాలా ప్రాంతాలు కూడా ఈ భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా మునిగిపోతుంది. వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించారు. అటు పోలీసులు, ఇటు రెవెన్యూ అధికారులు సమన్వయంతో మొత్తం అందరూ కూడా రక్షించే పరిస్థితి ఏర్పరిచారు. అదేవిధంగా డుమ్రిగూడ, అరకు నియోజకవర్గంలో డుమ్రిగూడలో రాత్రి ఒక గర్భిణీ స్త్రీ ఈ తుఫాను సమయంలో బిడ్డకి జన్మనిచ్చింది. ఆ సమయంలో వాగు పొంగుతున్నప్పుడు కూడా మొత్తం ఎక్కడ వెళ్ళలేని పరిస్థితిలో మొత్తం యువకులు, కొంతమంది యువకులు ఆవిడ్ని ఆసుపత్రికి తరలించారు. బిడ్డ మొత్తం తల్లి కూడా క్షేమం మొత్తం అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ విధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ఉభయ గోదావరి, ఆ కోనసీమ ప్రాంతంలో అయితే భారీగా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అత్యధికంగా ప్రాణ నష్టం లేకుండా చూడమని ఆది నుంచి కూడా సీఎం చెప్తున్నారు. దానికి తగ్గట్టుగా అధికారులు తీసుకున్న నిర్ణయాలు, లేకపోతే జిల్లాలకు ప్రత్యేకంగా నియమించినటువంటి అధికారులు చర్యలు తీసుకోబట్టి ఆ కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా అభివృద్ధి కావడంతో చాలా వరకు నష్టం తగ్గించారని చెప్పొచ్చు. మరి పంట నష్టం కానీ, లేకపోతే ఇతర ఇల్లు ధ్వంసం అవటం కానీ, ఇతర నష్టాలని కూడా అంచనా వేస్తున్నారు. ఆ ప్రాంతంలోనే ఎక్కువగా తీరం దాటిన ప్రాంతంలోనే ఎక్కువగా నష్టం ఉండే అవకాశం ఉంది. అయితే ఈ తీవ్ర తుఫాను తీరం దాటాక మరో 24 గంటల పాటు దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. తీవ్ర తుఫానుగా మళ్ళీ బలహీనపడి 24 గంటలు కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోస్తా అంతా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఉదయం నుంచి కూడా విశాఖలో వర్షం పడుతున్నప్పుడు కాస్త తెరిపిస్తున్నప్పుడు మళ్ళీ వర్షం పడుతూనే ఉంది. ఈ విధంగా ఉత్తరాంధ్ర అయితేనే, లేకపోతే గోదావరి జిల్లాలో అయితేనే, రాయలసీమ అయితేనే అన్ని ప్రాంతాల్లో కూడా భారీ నుంచి ఒక మోస్తరు నుంచి వర్షాలు పడే అవకాశం ఉంది. ఈదురుగాలు కూడా 80 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఆ బీచ్ పరిసర ప్రాంతాల్లో ఎవరిని కూడా ఎప్పటికి కూడా ఎవరిని ఎలవ్ చేయట్లేదు. బీచ్లన్నీ కూడా మూసేశారు. ఎందుకంటే సముద్రాల్లో భారీగా ఎగసిపడే పరిస్థితి కనిపిస్తుంది. సముద్రం కూడా ముందుకు రావడం జరిగింది. సముద్ర కోత కూడా కొంత జరగడం జరిగింది. అందువల్ల మొత్తం కూడా అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆది నుంచి కూడా అధికారులు తీసుకున్న చర్యలు సఫలీకృతం అయ్యని చెప్పొచ్చు. ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. గతంలో కన్నా ఎక్కువగా సిబ్బందిని పెట్టడం కానీ, అధికారులు నియమించడం కానీ, ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోవడం వల్ల దీనివల్ల ఎక్కువ ప్రాణ నష్టం తగ్గించారని చెప్పొచ్చు. ఆస్తి నష్టం ఏ మేరకు నష్టమైందని మరి ఇవాళ 24 గంటల తర్వాత మరి మరో వర్షం ఉంది కాబట్టి ఈ వర్షాలు చూసిన తర్వాత అధికారులు అంచనా వేసే అవకాశం ఉంది. యమున.
రైట్ వాసు, ఇప్పటికే చూసాము అంటే వర్ష ప్రభావం మొదలయ్యింది, అటు గాలులు కూడా ఎక్కువగా వీస్తూ ఉన్నాయి. మరి వచ్చే అంటే ఇంకా 24 గంటలు ఉందా లేదంటే 48 గంటలు ఎలా ఉండబోతుందని చెప్పుకోవచ్చు? మెయిన్ గా పట్టణాలలో ఎలా ఉండబోతుందని చెప్పుకోవచ్చు? ఎందుకంటే మత్స్యకారులు కావచ్చు, ఇటు తీరం దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించి పంపించేశారు. కానీ పట్టణంలో ఉండే వాళ్ళు ఈ డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్లపై నీళ్లు నిలవడం కానీ ఇవన్నీ ఉంటాయి కదా, వీటి గురించి ఏం చెప్పుకోవచ్చు?
ఇప్పటికే చాలా ప్రాంతాల్లో మీరు అన్నట్టుగా డ్రైన్లు నిండిపోవడం, మొత్తం కూడా మురికి అంతా కూడా రోడ్డు మీదకి రావటం, ఇవన్నీ కూడా తీసుకున్న ఈ జీవీఎంసీ పరిధిలో అధికారులు అయితేనే, పట్టణ ప్రాంతాల మున్సిపాలిటీ అధికారులు అయితేనే అందుకు తగ్గట్టుగా ఏర్పాటు చేసుకుని సిబ్బందిని కూడా ఎవరికి కూడా సెలవులు రద్దు చేసి వాళ్ళందరూ కూడా సిద్ధం చేశారు. అదేవిధంగా నిన్న నుంచి కూడా ఈ భారీ వర్షాల కారణంగా చాలా ప్రాంతాల్లో ఈ సమస్య ఎదుర్కొన్నారు, దీన్ని నివారించారు. అయితే ఇప్పుడు తీవ్ర తుఫానుగా బలహీనపడుతుంది కాబట్టి ఉధృతి తగ్గే అవకాశం ఉంది, వర్షపాతం కూడా తగ్గే అవకాశం ఉంది, గాలుల తీవ్రత కూడా తగ్గే అవకాశం ఉంది. మరో 24 గంటల పాటు దీని వర్షం ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత కూడా ఒక మాదిరి కొన్ని ప్రాంతాల్లో ఒక మాదిరి వర్షం ఉండే అవకాశం ఉంది. 24 గంటల పాటు మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మరో 24 గంటలు అంటే మొత్తం 48 గంటల పాటు దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. దీంతో చాలా ప్రాంతాల్లో కూడా స్కూళ్ళకు కూడా సెలవు అవ్వడం జరిగింది. పిల్లలను కూడా బయటికి పంపించే పరిస్థితి కనిపించట్లేదు. పట్టణాల్లోనూ కూడా మొత్తం ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అక్కడ మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ అధికారులను అప్రమత్తం చేసింది. ఆ ప్రత్యేక అధికారులు ఎవరైతే నియమించారో ఆ అధికారులు వీళ్ళందరూ కూడా మొత్తం క్రోడీకరించి అన్ని శాఖల సమన్వయంతో కూడా మొత్తం చర్యలు తీసుకుంటే ఎవరు ఏ ఇబ్బంది పడినా సరే తక్షణం ఆ టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేశారు. ప్రతి మున్సిపాలిటీలోనూ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ వాటికి ఫోన్ చేస్తే తక్షణం స్పందిస్తున్నారు. అదేవిధంగా ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు మునిగిపోతున్నారు వాళ్ళు కూడా సమాచారం ఇవ్వడంతో మొత్తం పోలీసులు అయితేనే రెవెన్యూ అధికారులు అయితేనే అందరూ వచ్చి వాళ్ళని రక్షించే పరిస్థితి కనిపిస్తుంది. రాత్రి కూడా పెందుర్తి నియోజకవర్గంలో అదే పరిస్థితి నెలకొంది. ఏకలవ్య కాలనీ మునిగిపోవడంతో వాళ్ళు పోలీసులకి సమాచారం ఇచ్చారు. పోలీసులు రెవెన్యూ అధికారులు వెళ్ళి పోలీసు జీబుల్లో వాళ్ళని తరలించారు. ఈ విధంగా ప్రభుత్వం అప్రమత్తం చేయటం, అవగాహన కల్పించడం, మొత్తం కూడా కమ్యూనికేషన్ వ్యవస్థను పెంచడంతో కొంతవరకు నష్టం వారించే విధంగా చర్యలు తీసుకున్నారని చెప్పొచ్చు.
Right, thank you Vasu.